గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి పట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడెను. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ పట్టణస్తులారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఈ రక్షకుడు పరిశుద్ధుడైనటువంటి పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామములో శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ 2025వ సంవత్సరపు ఈ పునరుత్థాన దినాన అలనాడు యెరూషలేములో నుండి అనేక మంది స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకొని సమాధి వద్దకు పెందల కాడ చీకటిగా ఉండగానే వెళ్ళిన విధంగానే ఈ రోజు కూడా మా యొక్క సంఘ స్త్రీలు, పురుషులు, పెద్దలు అందరూ కూడా కలిసి ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మా యొక్క శుభాలు మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ స్థలంలో ఇక్కడ చేరి ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు లేఖనాల ప్రకారంగా మూడవ దినాన లేస్తాను అని చెప్పిన విధంగా ఆయన సమాధిలో నుండి లేచెను. హల్లెలూయా! హల్లెలూయా! ఇప్పటికీ సమాధి చేయబడినటువంటి వారు ఎవరిని కూడా సమాధిని జయించినటువంటి వారు, సమాధిలో నుండి బయటకు వచ్చిన వారు ఎవరునూ లేరు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే నేను లేస్తాను మూడవ రోజున అని చెప్పిన విధంగా ఆయన లేచాడు.
వలదు వలదు ఏడువ వలదు వెల్లుడి గలిలయకు. వలదు వలదు ఏడువ వలదు వెల్లుడి గలిలయకు. తాను చెప్పిన విధమున తిరిగి లేచెను పరుగిడి ప్రకటించుడి.
మీ అందరికీ ప్రభునామంలో ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.